మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. అంకెల్లో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. numerology పరంగా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటే numerology ప్రకారం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అండ్ కరెక్ట్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు Narra Ramakrishna చౌదరి గారు. గురువుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, బర్త్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ కూడా మూడు, వీళ్ళకి ఎలా ఉంటుంది సార్ జాతకం వీళ్ళకి?
రెండు గురువులమ్మ మనకి. గురువులు అంటే గురువులు మనకి, మీకు ఛందస్సు ఐడియా ఉందా మీకు?
గురుబలం.
ఛందస్సులో గురువు లఘువులు ఉంటారు చూసారా, మూడు గురువులు మూడు లఘువులు అట్లా అని చెప్పేసి. దానికి మీకు అది పదాలు గుర్తున్నాయో లేవో మీకు, నజబజ్జరా అని ఛందస్మాల్లో గురువుకు సంబంధించిన మూడు గురువులు ఉంటే ఒక ఒక బలమైన ఇదో పదం వస్తుంది. అట్లనే ఇక్కడ ఏమవుతుందంటే రెండు గురువులు చాలా బలం.
ఓకే.
ఎంత బలం అంటే మనం ఇందాక ఒక గురువు గురించి చెప్పుకున్నాం, ఒక మూడులో ఒకటిలో కానీ మూడు రెండులో కానీ ఒక గురువు ఒక రవి ఒక చంద్రుడు అట్లా ఉంటున్నారు. కానీ రెండు గురువులు కలిస్తే ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి.
ఓ
ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు చెప్పనలే కాదు, అసలు బాగా అదృష్టవంతులు వీళ్ళు. సో స్వతహాగా వీళ్ళ యొక్క పేరెంట్స్ ఈ యొక్క ఏదైతే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ మొత్తం మొత్తం కూడితే వచ్చేది డెస్టినీ నెంబర్ మూడు కూడా అయినప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పుట్టడమే పెద్ద ఆస్తి ఉన్న కుటుంబాల్లో పుడతారు వీళ్ళు. వాళ్ళ పేరెంట్స్ బాగా రిచ్ పీపుల్ అయి ఉంటారు.
ఓకే.
అంటే వీళ్ళు వీళ్ళు పుడతారు కాబట్టి వీళ్ళ కోసం సంపాదించుంటారు వాళ్ళు.
<laughs> ఓకే.
అలా ఉంటుందన్నమాట. నిజంగా అలానే ఉంటుంది. నేను చాలామంది చూస్తున్నాను. అంటే వాళ్ళు వీళ్ళు పుట్టేక ముందు వాళ్ళు మామూలు ఫ్యామిలీ ఉంటారు, కానీ తర్వాత వీళ్ళు వీళ్ళు పుట్టే టయానికి వాళ్ళు బాగా సంపాదించుంటారు. నేను అనుకుంటాను చాలామంది నేను చూసినప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకుంటాను ముందు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకున్నప్పుడు వీళ్ళు ఎప్పటి నుంచి వాళ్ళ పూర్వీకుల నుంచి వీళ్ళు ఆస్పరులా కాదు, వీళ్ళు పుట్ట వీళ్ళు వీళ్ళు పుడతారు కాబట్టి వీళ్ళకి వీళ్ళ కోసం వాళ్ళు సంపాదించుంటారు. అంత అంత డెప్త్ ఉంటుంది సబ్జెక్ట్లో.
ఓకే.
అట్లా ఈ ఈ ఇట్లా ఇట్లా రెండు గురువులు ఉన్న వాళ్ళు ఒకసారి నా దగ్గరకు వచ్చారు వాళ్ళు.
ఓకే.
నాకు వాళ్ళు ఎవరు తెలియదు, మామూలు సాదా సాదాగా వచ్చారు. ఇద్దరు ఇద్దరు వచ్చారు, భార్య భర్త ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకి సరే నేమ్ అడిగారు. ఒక నేను చెప్పాను మీకు మామూలుగా డేట్ ఆఫ్ బర్త్ పెట్టిన తర్వాత మీకు చాలా అదృష్టవంతులండి మీరు అంటే, ఏం లేదండి మేము చాలా సాదా సీదాగా ఉన్నాం, మీ దగ్గరకు వచ్చాం కదా, మనం చాలా ఇదిగా ఉన్నాం, మీ పేరు చెప్పండి అని చెప్పేసి పేరు రాసుకున్నాను నేను.
ఓకే.
ఆ పేరు కూడా నాకైతే తెలియదు వాళ్ళు. సరే వెళ్ళిపోయారు. వాళ్ళు చెప్పింది మొన్న నన్ను ఏం చేశారంటే వాళ్ళు ఒక రకంగా టెస్ట్ చేద్దామని వచ్చారు నా దగ్గరికి.
ఓకే.
అసలు ఏంటండి ఇది? నేను చెప్పాను మీరు చాలా రిచ్ పీపుల్ అండి, numerology తెలుసుకోవటం.
అంటే numerology పరంగా ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి వచ్చారా?
అసలు ఊరికి వచ్చారు వాళ్ళు, ఏంటనేది అంటే ప్రాబ్లంతో వచ్చారు రావటం వాళ్ళు, వాళ్ళు ప్రాబ్లంతోనే వచ్చారు.
ఓకే. ఓ
కానీ నా నాకు చెప్పడం ఏంటంటే మాకు అంత అంత లేదండి, మేము చాలా middle class, below middle class people అని చెప్పారు. సరే నేను సరే వీళ్ళు ఎలా ఎందుకు చదువుతున్నారా అని చెప్పి సబ్జెక్ట్ తప్ప లేకపోతే వీళ్ళు ఇచ్చిన డేట్ ఏమైనా తప్ప అని అనుకున్నాను. డేట్ ఏమైనా తప్పేమో అనుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే డేట్ పలానా సంక్రాంతికి రెండు రోజుల ముందని, లేదా శివరాత్రికి రెండు రోజుల ముందు, లేదా తర్వాత అని చెప్పేసి ఒక వారం ముందని ఇలా అనుకుని డేట్ పెట్టుకుంటారు. సంక్రాంతి ముందు అంటే ఒకసారి పద్నాలుగు పదిహేను పదహారు వస్తుంది మనకు భోగి సంక్రాంతి కనుమ,
అవును. ఒకసారి పదమూడు పద్నాలుగు పదిహేను వస్తుంది.
పదమూడు పద్నాలుగు అట్లా వస్తుంది అనమాట. అందుకని వీళ్ళు అట్లా ఏమైనా మిస్ అయ్యి ఉంటుందేమో అనుకున్నాను నేను. సరే మీరు వాళ్ళు మ్యారేజ్ డేట్ చెప్పారు నాకు. మ్యారేజ్ డేట్ వచ్చేసరికి వాళ్ళది రాంగ్లో ఉంది, రాంగ్ డేట్ బర్త్ అంటే రాంగ్ అంటే ఎనిమిదిలో ఎనిమిది తారీఖు చేసుకున్నారు. చెప్పాను మీరు నేను మ్యారేజ్ డేట్ కూడా కంపల్సరీ అడుగుతాను. నా దగ్గరికి పేరెంట్స్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరు వచ్చినా కానీ మ్యారేజ్ డేట్ అడుగుతాను. మ్యారేజ్ డేట్ అడిగితే వాళ్ళు ఎనిమిది చెప్పారు. చెప్తే మీకు ఇద్దరికి బాగా ప్రాబ్లమ్స్ అండి, సరే మీరు ఇది మాత్రం మ్యారేజ్ డేట్లో మార్పు లేదు కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో అయితే నేను చెప్పలేను ఇది కరెక్టో కాదని, మ్యారేజ్ డేట్ మాత్రం అందరికి తెలిసిపోద్ది కదా, మీది మీ ఇద్దరికి బాగా ఇబ్బంది అండి, బాగా ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చింది ఎక్కువగా అని చెప్పారు. సరేనండి మళ్ళీ ఒకసారి కలుస్తాం మీకు అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ వస్తామని చెప్పారు వాళ్ళు. తర్వాత వస్తాం, ఇంకోసారి అపాయింట్మెంట్ తీసుకొని వస్తామని చెప్పారు.
ఓకే.
సరే నేను మాటల మధ్యలో ఇట్లా ఆ పేరు అంతా చెక్ చేసుకుంటా నేను ఎందుకు ఇలా చెప్పారా ఏంటని చెప్పేసి వీళ్ళు తప్పు చెప్పారా డేట్ ఆఫ్ బర్త్ తప్పు అని నాకే కొంచెం క్యాలిక్యులేట్ చేసుకుంటా వేరే ఒక అతని ఫ్రెండ్కి నేను ఫోన్ చేసి అడిగాను, ఇది పలానా పేరు నువ్వు తెలుసా అని. వీళ్ళు తెలుసానంటే వాళ్ళు వాళ్ళు నీకు జాగ్వార్ కార్లో వచ్చి ఉంటారు నీ ఆఫీస్కి, నీకు తెలియదు, నీ కింద వాళ్ళు జాగ్వార్ కార్లో వచ్చి ఉంటారు, వాళ్ళు చాలా కోటీసులు, వాళ్ళు మామూలు కోటీసులు కాదు వాళ్ళు, అంటే చాలా సాదా సీదాగానే ఉంటారు మనుషులు అని చెప్పాడు. ఎస్ కరెక్ట్ అని చెప్పింది అనుకున్నాను నేను. అంటే వాళ్ళకి విపరీతమైన ఆస్తులు ఉన్నాయి.
ఓకే.
వీళ్ళు ఏం చెప్పారంటే కొంతమంది ఇలా కూడా చేస్తుంటారు మా దగ్గరకు వచ్చినప్పుడు, మేము అడిగినప్పుడు టెస్ట్ చేస్తూ ఉంటుంటారు ఇట్లా.
ఓకే.
సరే అనుకున్నా ఓకే. అంత తర్వాత
ఏ ఉపయోగం సార్ వాళ్ళకి అట్లా టెస్ట్ చేస్తే?
ఉపయోగం అంటే వాళ్ళకి ముందు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇలా చెప్తున్నారు numerology లో, ఇలా పలానా నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో మ్యారేజ్ చేసుకోవద్దు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో మ్యారేజ్ చేసుకోవద్దు అంటున్నారు. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరికీ ఇలానే ఉంటుందా
తెలుసుకోవడానికి?
తెలుసుకోవటమే కాదు, వాళ్ళు నిజంగా ప్రాబ్లంతోనే వచ్చారు వాళ్ళు.
ఓకే.
ఒక రకంగా డైవర్స్ దాకా పోయారు వాళ్ళు.
ఓకే.
ఇద్దరికి.
ఓకే.
ఇప్పుడు ఆమె ఏమో ఎలా ఉంటుందంటే నా దగ్గర రావటం మామూలుగా వచ్చింది కానీ ఆమె మొత్తం చాలా పోష్గా ఉంటుంది, క్లబ్బులు కానీ అట్టని తిరగటం, పార్టీలు మీటింగులు అని తిరగటం.
ఓకే.
ఇతనే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అతను చేస్తున్నారు వీళ్ళు.
ఇక వాళ్ళిద్దరికి డైవర్స్ దాకా వెళ్ళిపోయింది.
ఓకే.
ఆమె అడిగింది డైవర్స్, అతను మాత్రం సరే నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, కానీ మనం కలిసి ఉందాం పిల్లల కోసం అని చెప్పేసి. ఈ ఇష్టం తర్వాత జరిగింది.
ఓకే.
తర్వాత జరిగింది ఇట్లా. సరే మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత నేమ్ అది చూశాను, నేము పర్వాలేదు బాగానే ఉంది, మ్యారేజ్ డేట్ మీకు బాగా ఇబ్బందిగా ఉందండి అని చెప్పేసి దానికి వేరే రెమెడీస్ ఉన్నాయి అవి చెప్పాను.
ఓకే.
రెమెడీస్ అవి చేసుకున్నారు. తర్వాత పర్వాలేదు బాగానే ఉంటున్నారు. అంటే బాగా అంటే బాగుండేది ఏం లేదు, ఇంత ముందు ముందు బెటర్గా ఉంటున్నారు.
ఓకే.
అంటే ఆయనకి ఒక రెస్పెక్ట్ అనేది ఉంది ఇప్పుడు, అది అంతకుముందు రెస్పెక్ట్ లేదు ఆయనకి.
అయితే గురుగారు ఇప్పుడు మీ దగ్గరికి numerology పరంగా నేమ్ చేంజ్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. కొంతమందికి నేమ్ బాగుండి అంతా బాగుండి, ఇప్పుడు మీరు చెప్పారు రెండు గురువులు, గురుబలం చాలా ఉంటుంది వాళ్ళకి అని చెప్పారు. సో అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకునే డేట్ సరిగ్గా లేనప్పుడు కూడా అది ఎఫెక్ట్ పడుతుందా జాతకం మీద?
చాలా ఇబ్బంది పడుతుంది అది.
ఓకే.
అంత బాగుండి అన్నీ బాగున్నా కానీ మ్యారేజ్ డేట్ కనుక బాగాలేకపోతే మాత్రం వాళ్ళకి తెలియకుండా మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు ఇది వాస్తు కూడా లింక్ ఉంది.
ఓకే
ఇది ఎలా అంటే ఎక్కడైతే వాస్తు బాగుండదో ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు.
ఓకే.
ఆల్రెడీ వీళ్ళకి సొంత ఇల్లు ఉందనుకున్నా కానీ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు వాస్తు ప్రకారమైన ఏదైతే వాయు దోషాలు ఉన్నాయో వాయు దోషాల్లో ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ మనస్పర్ధలు రావటం, విడాకుల దాకా వెళ్ళటం ఎలా అయితే ఉంటుందో అలాంటి ఇంట్లో కొనుక్కొని వెళ్తారు అవసరం అయితే.
ఓకే.
అలా విధి అలా చేస్తుంది అనమాట. మ్యారేజ్ డేట్కున్న పవర్ అది.
ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ అండి మ్యారేజ్, నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ డేట్లో మాత్రం ఎక్కడైతే లోపం ఉందో ఈ నాలుగు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి కానీ, ఈ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు కానీ, ఇంకొకటి ఉంది జస్ట్ కొంచెం మిశ్రమ ఫలితాలు ఐదు పద్నాలుగు ఇరవై మూడు, అది కూడా మంచిది కాదు, కానీ ఆ రెండు కంటే ఇది కొంచెం బెస్ట్.
ఓకే.
వీటిలో ఉన్న వాళ్ళు మాత్రం సరే కలిసి ఉన్నా కానీ, జీవితాంతం కలిసి ఉన్నా కానీ విపరీతమైన గొడవలు గొడవలు అనేది అందరికి వస్తుంటాయి, అది కామన్గా చిన్న చిన్న గొడవలు అనేది అందరికి ఉంటాయి. కానీ ఈ డేట్లో ఉన్న వాళ్ళకి మాత్రం విపరీతం గొడవలు, విడిపోయేదాకా రావటం కానీ, లేకపోతే అత్తమామలతో గొడవలు కానీ, వీళ్ళిద్దరు బాగున్నా కానీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ రావటం కానీ, ఇలా ఇంత డిస్టర్బెన్స్ ఉంటుంది.
అయితే గురుగారు ఇప్పుడు మనము numerology పరంగా అయితే మనం నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే జాతకం పరంగా ఎలా నేమ్ చేంజ్ చేసుకుంటే బాగుంటుందో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మ్యారేజ్ డేట్ అనేది మనం మార్చలేం.
లేదు మార్చలేం.
సో అలాంటి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి?
అలాంటి రెమెడీస్ అనేది ఎవరికి వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ డెస్టినీ నెంబర్ అవి చూసుకొని, వాళ్ళ పేరు చూసుకొని ఎవరికి వాళ్ళకి నేను మనం వ్యక్తిగతంగా పరిష్కారం చెప్పడమేనమ్మా అది.
ఓకే.
ఎందుకంటే ఒక ఇప్పుడు ఒక డాక్టర్ వెళ్ళినప్పుడు మార్చలేము మార్చలేము కానీ ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ మీ పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ మాకు ఇస్తే మీకు సంబంధించిన రెమెడీస్ చెప్తాం.
ఎందుకంటే మ్యారేజ్ డేట్ని మార్చలేము ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక మనిషికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ట్యాబ్లెట్ రాసేయాలని చెప్పేసి అదే ట్యాబ్లెట్ మనం వాడితే కుదరదు కదా.
అందరూ వాడలేము.
అట్లనే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా మనం ఉంటాయి రెమెడీస్ చాలా ఉన్నాయి.
సో అలా చూసుకోవాలంటే మాత్రం వ్యక్తిగతంగా చూసుకోవాల్సిందే.
వ్యక్తిగతంగా మనం వ్యక్తిగతంగా మన దగ్గరకు మన మనం కలిసి మన డీటెయిల్స్ అని ఇస్తే మనం చెప్తాం.
ఓకే.
అందరికి ఒకటే అని చెప్పం. ఉన్నాయి కొన్ని కొన్ని కామన్గా ఉండే కొన్ని ఉన్నాయి.
ఓకే.
కొన్ని కొన్ని ఎలా చేస్తారంటే కొంతమంది రీ ఇంకో డేట్లో మ్యారేజ్ చేసుకోవటం, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవటం, రావి చెట్టు యాప చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ వాడి పెళ్లి చేయటం, చాలా ఉన్నాయి రెమెడీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అందరికి అదే చేస్తే వస్తుందని లేదు. అంటే చెప్తున్నా రెండు ఎగ్జాంపుల్ చెప్పా ఇప్పుడు మీకు నేను.
అవును. అదే అదే.
కానీ వాళ్ళ వ్యక్తిగతమైన డేటా తీసుకుంటే మనం బెటర్గా చెప్పగలుగుతాం.
ఓకే.
గురుగారు.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండేది వేరను, మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకునే టాబ్లెట్స్ వేరుగా ఉంటాయి కదా, అట్లా దానికి మార్గం అయితే ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ birth number, destiny number three ఉన్న వాళ్ళు జనరల్గా తీసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా గురుగారు?
జనరల్గా ఏం లేదు, మామూలుగా వాళ్ళకి బాగానే ఉంటుంది అసలు, గురువు సంబంధించిందే.
గురువుకి సంబంధించింది.
వాళ్ళకి అన్నీ బాగుంటే బ్రహ్మాండం సరిపోయింది అసలు.
ఓకే.
ఎవరితో ఒకరి దగ్గర రావాల్సిన పనే ఉండదు.
ఓకే.
ఒకరి దగ్గర రావటం అంటూ జరిగిందంటే నీ యొక్క ఆర్ఎల్ లెవెల్ తగ్గిపోయినట్టే.
ధన్యవాదాలు గురుగారు.